జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నావు, చేయలే. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టులన్నీ కూడా నిరుద్యోగులకు ఇస్తానన్నావు, ఇయ్యలే. సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, చేయలేదు. ఇవాళ అదే రకంగా ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టిస్తానన్నాడు, కట్టించలేదు. నలభై ఐదు సంవత్సరాలకే ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు పెన్షన్ ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. అదే రకంగా రైతులకు పంట వేయకముందే గిట్టుబాటు ధర ఇస్తానని చెప్పాడు, ప్రకటిస్తానని చెప్పాడు. ఇవాళ గోదాములు నిర్మిస్తానని చెప్పాడు, ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తానన్నాడు, పోలీసు వాళ్లకు వీక్లీ ఆఫ్ ఇస్తానన్నాడు, ఇవాళ మద్య నిషేధం అమలు చేస్తానన్నాడు, బ్రాహ్మణులకు ఇల్లు కట్టిస్తా, ఇమాములకు ఇల్లు కట్టిస్తా, పాస్టర్లకు ఇల్లు కట్టిస్తానని మూడు మతాల వారికి మూడు పంగనామాలు పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే అక్క నేను ధరలు తగ్గిస్తానన్నాడు. ఇవాళ ఉప్పుకు పెరిగే, పప్పుకు పెరిగే, ఆలుగడ్డకు పెరిగే, ఉల్లిగడ్డకు పెరిగే, ధనియాలకు పెరిగే, యాలకులకు పెరిగే, సాజీరకు పెరిగే ధరలు ఆకాశానికి పోయి పబ్లిక్ పాతాళానికి పోతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉంది. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు, మూడు సార్లు ఆర్టీ ఛార్జీలు పెంచాడు, లిక్కర్ ధరలు పెంచాడు, గ్యాస్ ధరలు పెంచాడు, పెట్రోల్ ధరలు పెంచాడు, ఆస్తి పన్ను పెంచాడు, చెత్త పన్ను వేశాడు. మన ముఖం మీద ఇంత మన్ను వేశాడా లేదా అని చాలా సందర్భంగా అడుగుతున్నా. ఈ మధ్య వచ్చే చెప్తుండు, నేను కనుక అధికారంలోకి రాకపోతే మీకు ఉన్న పథకాలన్నీ పోతాయి అని చెప్తుండు. అరే ఓ సన్నాసి, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu పెట్టిన నూట ఇరవై పథకాలు రద్దు చేసిండు. ఇవాళ చూసినటువంటి మీరు అన్నా క్యాంటీన్లు రద్దు చేసిండు, నిరుద్యోగ భృతి రద్దు చేసిండు, పసుపు కుంకుమ రద్దు చేసిండు, విదేశీ విద్య రద్దు చేసిండు, పెళ్లి కానుకలు రద్దు చేసిండు, పండుగ కానుకలు రద్దు చేసిండు, ఇవాళ నిరుద్యోగ కాపు రిజర్వేషన్లు రద్దు చేసిండు, ఇవాళ మైనార్టీకి ఇవాళ దుకాన్ మకాన్ రద్దు చేసిండు. అన్ని పథకాలు చెప్తే నూట ఇరవై పథకాలు రద్దు చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఉంది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. నూట ముప్పై సార్లు మీకు బటన్ నొక్కాను, నాకు రెండు సార్లు బటన్ నొక్కమంటుండు. ఖచ్చితంగా బటన్ నొక్కుతాం, కూటమి అభ్యర్థులకు బటన్ నొక్కుతాం, వైకాపాని బండకేసి తొక్కుతామని ఈ సందర్భంగా మనం అందరం కూడా మనం చేయాలి. అందుకనే మనం అందరం ఆలోచించాలి. నేను బటన్ నొక్కాను, నాకు ఓట్లేయమంటుండు. chandrababu naidu గారు పదకొండు లక్షల ఎనభై వేలు ఇండ్లు ఇచ్చాడు, కానీ బటన్ నొక్కలేదే బయటకు వచ్చి. యాభై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చాడు, బటన్ నొక్కలేదే బయటకు వచ్చి. ఒక లక్ష ఎనభై ఏడు మంది మహిళలకు సైకిల్ ఇచ్చాడు విద్యార్థులకు, ఏ రోజు కూడా బటన్ నొక్కలేదు కదా. ఇరవై నాలుగు లక్షల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశాడు, ఏ రోజు కూడా బటన్ నొక్కలే. మా మహిళా సోదరిమణులకు ఎనభై ఆరు లక్షల నాలుగు వేల మూడు వందల నాలుగు మందికి పసుపు కుంకుమ కింద ఇరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర chandrababu naidu. బటన్ నొక్కి రాజకీయాలు చేయలే. లాస్ట్ కు చిట్ట చివరిగా మా మహిళా సోదరిమణులు ఈ రాష్ట్రంలో డాక్టర్ల మీద దాడి, యాక్టర్ల మీద దాడి, మహిళల మీద దాడి, మైనార్టీల మీద దాడి, ఉద్యోగుల మీద దాడి, నిరుద్యోగుల మీద దాడి, పత్రికల మీద దాడి, ప్రతిపక్షాల మీద ఎదురు దాడి చేస్తుండు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అందుకని ఈ రాష్ట్రంలో గుడిలో రక్షణ లేదు, బడిలో రక్షణ లేదు, కాలేజీల రక్షణ లేదు, పార్కుల రక్షణ లేదు, రైల్వే స్టేషన్ రక్షణ లేదు, బస్ స్టేషన్ల రక్షణ లేదు, సినిమాల్స్ రక్షణ లేదు, షాపింగ్ మాల్స్ రక్షణ లేదు.
వీధికి వెళ్ళిన మహిళ ఇంటికి వస్తుందో రాదో తెలియనటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. అందుకనే మనం అందరం ఏకమై ఏకతాటిపైకి రావాలని మనం అందరం ఖచ్చితంగా, ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది, మనం ముందుకు పోవాల్సింది కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి గర్జించాలి. అందుకని ఈ ఊపును కొనసాగించాలి. ఇంటిపై జెండా, ఒంటిపై కండువా, దినమంతా ఉండాలి, జనమంతా చూడాలి. ఎన్నికలు అయ్యే వరకు ఊరూరు తిరగండి, గొంతెత్తి చెప్పండి జగన్మోహన్ రెడ్డి అరాచకాలను వివరిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
సపోర్ట్ చేశారు? కాంగ్రెస్ కి చేశారా, సిపిఐకి చేశారా, సిపిఎం కి చేశారా, లేకపోతే ఆప్ పార్టీకి చేశారా? ఆయన చేసింది కూడా బీజేపీ. అయితే అక్కడ మోడీ గారి దగ్గరికి వెళ్లి వాళ్ళ కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేశారే తప్పించి వేరే వ్యక్తులకు కానీ ఆంధ్ర రాష్ట్రానికి కానీ మంచి జరిగే విధంగా ఎటువంటి బిల్లును కూడా వ్యతిరేకించినటువంటి పరిస్థితి లేదు. మరి ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నాం, ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మేము చెప్తా ఉన్నాం, మేము బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నాం. ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నాం అంటే రాజధాని లేదు, పోలవరం ముందుకు వెళ్ళటం లేదు, రాష్ట్రం అంతా అప్పులు, ఒక్క ఇండస్ట్రీ వచ్చేటువంటి పరిస్థితి లేదు, ఢిల్లీలో ఎవరు మన మాట వినే పరిస్థితి లేదు. అదేవిధంగా బీజేపీ తప్పకుండా గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. కాబట్టి అటువంటి బలమైన పార్టీని వ్యతిరేకించడం కంటే స్నేహం చేస్తూ ముందుకు వెళ్లి రాష్ట్రానికి ఏదో ఒకటి సాధించుకోవాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ధైర్యంగా మీ అందరి ఆశీర్వాదం తీసుకొని నా దారి రహదారి అంటూ ఫ్రంట్ డోర్ నుంచి మేము వెళ్ళి ఈ రోజు పొత్తు పెట్టుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు లాగా దొడ్డిదారిన వెళ్ళి పొత్తు పెట్టుకోలేదు. మరి మీరు అడుగుతా ఉన్నాను, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు? మీకు వస్తే రెండు మూడు ఎంపీ సీట్లు వస్తాయి, ఎవరికి సపోర్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు కాంగ్రెస్ కి చేస్తారా, సిపిఐకి చేస్తారా, సిపిఎం కి చేస్తారా? మీరు కూడా చేయాల్సింది బీజేపీనే. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు బిల్లు సుప్రీంకోర్టులో ఉంటే దాన్ని వాదించడానికి ఖర్చులు పెట్టినటువంటి న్యాయమూర్తులకు డబ్బులు పెట్టి ఖర్చులు పెడుతున్నటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. ఇది వాస్తవం కాదా? మరి మేము అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేస్తే మీరేం చేశారు? అబ్దుల్ సలాం అనేటువంటి వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీని చిత్రహింసలు పెట్టి ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించారా లేదా? మీ నాయకులే కదా చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏం చేశారు? అలాంటి వ్యక్తుల్ని కనీసం శిక్షించారా?
లేకపోతే ఖండించారా? లేదు. మిస్బా చిన్న పిల్ల చదువుతున్న ఒక్క పాపానికి, చదివితే ఏం చేయాలి, డిగ్రీ మంచి అవార్డులు రివార్డులు ఇవ్వాల్సింది పోయి ఎవరో ఒక దరిద్రుడు వాడికంటే ఎక్కువ మార్కులు వస్తున్నాయని చెప్పి అవమానిస్తే ఆ చిన్న పిల్ల ఆత్మహత్య చేసుకుంటే ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు దాన్నన్నా కనీసం ఖండించారా? ఇలాంటి చర్యలు ఎప్పుడన్నా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు జరిగేదియా? జరిగితే chandrababu naidu గారు ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ పట్టుకొచ్చి చీల్చి చెండాడేవారు. ఇది వాస్తవం. అదేవిధంగా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఉండేది ముఖ్యంగా ఇప్పుడు తెనాలి ప్రాంతం తీసుకుంటే ఇక్కడికి ఎవరు రావాలన్నా కూడా రాలేని పరిస్థితి, వేరే రాష్ట్రం వాళ్ళు కానీ ఢిల్లీ నుంచి కానీ. ఇక్కడ ఏది జరగాలన్నా దాటుకొని వెళ్ళాలంటే మనోహర్ గారిని దాటుకొని వెళ్ళాలి, లేదంటే పెమ్మసానిని దాటుకొని వెళ్ళాలి, ఆఖరికి chandrababu naidu గారిని దాటుకొని వెళ్ళాలి తప్పించి ఇక్కడ ఎవరు కాలు పెట్టలేడు, మిమ్మల్ని కదిలించలేడు అని మనం చెప్తా ఉన్నాం. ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకోండి, మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ భంగం కలిగితే ఈ రోజు ఒక ఎమ్మెల్యే పదవి కానీ ఎంపీ పదవి కానీ ఎంతో కష్టంతో ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటివి. అయినప్పటికీ మీకు ఇబ్బంది జరిగితే రాజీనామా లెటర్ రాసి స్పీకర్ టేబుల్ మీద ఇసిరి వేస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి కాబట్టి ఎవరో చెప్తే అపోహలు నమ్మి మీరు మీ పిల్లలకి జరిగేటువంటి మంచిని మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు ఎక్కడ పట్టినా గంజాయి గంజాయి వలమైపోయింది రాష్ట్రం అంతా కూడా. చదువుకున్న వాళ్ళకు ఒక ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి లేదు, రాజధాని లేదు, రోడ్లన్నీ గుంతలు గుంతలు, మరి రాష్ట్రం అంతా అప్పులు అప్పులు. ఈ రాష్ట్రం నుంచి బయటపడాలంటే మనకి తప్పదు ఈ పొత్తు కానీ మనం ముందుకు వెళ్లే విధానం కానీ. ఒకటే చెప్పారు chandrababu naidu గారు నాకు, మనం పొత్తు పెట్టుకోకపోతే చంద్రశేఖర్ ఢిల్లీలో పోతే మనం ఏ పని కావాలన్నా కూడా ఎవరో ఒకరు కాలు అడ్డం వేస్తాడు. ఎందుకంటే మీరు సపోజ్ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళండి, ఆ అధికారికి ఇష్టం లేకపోతే మిమ్మల్ని ఎంతసేపు ఆఫీసులో కూర్చోబెడతారో, ఎన్నిసార్లు తిప్పుతారో మీ అందరికీ తెలియంది కాదు. అదేవిధంగా ఢిల్లీలో అయినా అంతే పరిస్థితి. మనం వాళ్ళతో లేము అంటే ముప్ప తిప్పలు పెడతారు, నాకు ఫ్లైట్ తో ఖర్చులు తప్పించి అక్కడ పని జరగదు అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో మేము పొత్తు పెట్టుకుంటున్నాం తప్పించి వేరే ఉద్దేశం లేదు అని మరొక్కసారి తెలుపుకుంటూ మీరందరూ కూడా ఆశీర్వదించాలని, ఈ తెనాలి కానీ గుంటూరు జిల్లాని కానీ మీరు ఎప్పుడు చూడనంత అభివృద్ధి చేయడంలో మేము ఇద్దరం పాత్ర తీసుకుంటామని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాం. Thank you.
జనముకు బలమై అన్నా రణముకు సయ్యందురా. జనముకు బలమై అన్న రణముకు సయ్యందు ప్రశ్నల పెరుగై పసుపు జెండను ఎత్తెందు. జనముకు బలమై అన్న రణముకు సయ్యందు ప్రశ్నల పెరుగై పసుపు జెండను ఎత్తెందు. తిరుగబంద యుద్ధ గీతమై తిరుగులేని.